తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన నేతలకు, కార్యకర్తలకు నామినేటెడ్ పదవులు ఇచ్చే సీఎం చంద్రబాబు న్యాయం చేస్తారని నంద్యాల పార్లమెంటు టీడీపీ ఇన్ఛార్జి మండ్రా శివానందరెడ్డి స్పష్టం చేశారు. రాష్ట్ర యాదవ కార్పొరేషన్ డైరెక్టర్ గా జూపాడు బంగ్లాకు చెందిన కడియం వెంకటేశ్వర్లను ఎంపిక చేశారు. ఈ సందర్భంగా కడియం వెంకటేశ్వర్లు సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. అల్లూరు గ్రామంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్ర యాదవ కార్పొరేషన్ డైరెక్టర్ కడియం వెంకటేశ్వర్లు శివానందరెడ్డి ఎమ్మెల్యేలను సన్మానించారు.
50 రూపాయలకు సంవత్సరానికి 5 లక్షల ఇన్సూరెన్స్ అంటే బ్రహ్మాండమైన స్కీమ్. సో 2 ఇయర్స్కు 100 రూపాయలు కలెక్ట్ చేస్తుంది, మెంబర్షిప్ ఇస్తుంది. దీనికి తోడు రాబోయే రోజుల్లో మాత్రం ప్రతి నాయకునికి మేము ఒకటే మనవి చేసేది, మీరు ఏదో ఇది చేసుకురాకుండా అని ఎవరికో చెప్తే రాదు. మీరు కొద్దిగా శ్రద్ధ తీసుకొని మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి నచ్చ చెప్తే మెంబర్షిప్ డ్రైవ్ వస్తుంది. మనం ఏదో వాళ్ళు 100 రూపాయలకు ఎవడిస్తాడు ఇస్తలేడు అనేది అనొద్దు. ఎందుకంటే చాలామందికి తెలుసు 100 రూపాయలు ఇస్తే ఈ 5 లక్షలు వస్తుందంటే మంచి బెనిఫిట్ అని. తర్వాత మనం చెప్పాల్సింది ఏమంటే, ఇప్పుడు రేపు గోకులం షెడ్ రావచ్చు, రేపు హౌస్ సైట్ రావచ్చు, హౌస్ బిల్డింగ్ రావచ్చు, పెన్షన్స్ రావచ్చు, ట్రాక్టర్స్ రావచ్చు. కొన్ని మన చేతులు ఉండవు. పెన్షన్స్ అనేది 50 ఏళ్ళు వచ్చిన ప్రతి ఒక్కరికి అర్హులు అవుతారు. బట్ కొన్ని మన చేతులు ఉంటాయి. ట్రాక్టర్స్ అంటే 200 ఇస్తారు, బట్ ఎవరికైతే మెంబర్షిప్స్ ఉన్నాయో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సి వస్తుంది. సో ఇదే విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ అయినా సరే మెంబర్షిప్ ఉన్న వాళ్ళకు ఆల్మోస్ట్ ఎక్కువ పర్సంటేజ్ సీఎంతో శాంక్షన్ చేయించగలుగుతాం. మెంబర్షిప్ లేకున్న వాళ్ళకు పార్టీ కూడా అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. ఏజెంట్స్ కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే అడగండి. 50 రూపాయలకు.